లో స్థానికంగా ఉన్న గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా వాళ్ళ వార్డులలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలని వాళ్ళ పీరియడ్ కంప్లీట్ అయిపోతున్న తరుణంలో వీటన్ని కూడా చేయడం జరిగింది. అధికారులందరూ కూడా విజ్ఞప్తి, వీలైతే తొందరలో వాటిని కూడా పూర్తి చేసి ప్రజలకు అందించాలని కోరుతా ఉన్నాను.
జై కేసీఆర్.
ఇమీడియట్ గా శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాను. రెండవది, ఈరోజు రేషన్ కార్డుల కోసం, ఇందిరమ్మ ఇండ్ల కోసం సర్వే అని మూడు రోజుల నుండి నడుస్తా ఉంది. కానీ ఏం జరుగుతుందని ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే, ఇప్పుడు ఒక పెద్దమ్మ వచ్చి అడిగింది నన్ను, మేము ఆ రోజు ప్రజాపాలనలో ఒక ఒక కంప్లైంట్ కూడా ఇచ్చున్నాము, లెటర్ కూడా ఇచ్చున్నాము, దాంట్లో మేము అన్ని అప్లికేషన్లు పెట్టుకున్నాము, ఇల్లు పెట్టుకున్నాము, రేషన్ కార్డు లేదని పెట్టుకున్నాము, పెన్షన్ లేదని పెట్టుకున్నాము, మహాలక్ష్మి కోసం రెండు వేల ఐదు వందల కోసం కూడా పెట్టుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఏమన్నా నా పేరు లేదంటున్నారు, మళ్ళీ పెట్టుకోమంటున్నారు అమ్మ అంటున్నారు. అంటే ప్రజాపాలనప్పుడు పెట్టమంటారు, ఆ రోజు టెంట్లు వేసి డబ్బా కొట్టి పెద్ద ఎత్తున ప్రచారం చేసి అప్లికేషన్లు తీసుకుంటారు. మళ్ళీ సర్వే అని చెప్పేసి కులగణన సర్వే అని, సర్వే అంటే కులం పేరు మీద కాదు, ఆర్థికంగా ఏముందో కూడా మేము దాన్ని బేరీజ్ వేసుకుంటాం అన్నారు. మరి ఆ సర్వే రిపోర్ట్ ఎక్కడ పోయింది? ప్రజాపాలన అప్లికేషన్లు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఈ రోజు ఏమంటున్నారు, రాకపోతే మళ్ళీ అప్లికేషన్ ఇవ్వమంటున్నారు. ఒక అమ్మ అడుగుతా ఉంది, ఎన్నిసార్లు ఇవ్వాలా అప్లికేషన్ అని. నేను అదే చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి మతి మరపు అంట, మళ్ళీ మళ్ళీ ఇవ్వండి అని చెప్తున్నాను. వచ్చిందాక ఇవ్వండి, మరి ఇచ్చిన అప్లికేషన్లు వాళ్ళు మర్చిపోతున్నారు, మళ్ళీ మళ్ళీ ఇద్దాం, మరి మళ్ళీ ఇచ్చి మళ్ళీ మళ్ళీ అప్లికేషన్లు ఇద్దామని చెప్తున్నాను. ఊరికే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఒక స్టంట్ లాగా ఇది పెట్టినారు తప్పిస్తే నిజంగా మీ ప్రజలకు ఇవ్వాలనే చిత్తశుద్ధి మీలో లేదనిపిస్తుంది. నిజంగా ఇవ్వాలని ఉంటే ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తులలో లిస్ట్ ఎక్కడ పోయింది? మొన్న సర్వే చేసిన లిస్ట్ ఎక్కడ పోయింది? ఎందుకు అవి ఇవ్వకుండా మళ్ళీ అప్లికేషన్లు అంటున్నారు? అంటే వంద మందికి అవసరం వస్తే పది మందికి ఇచ్చి తొంభై మందితో నోట్లు వేయించుకోవాలి సర్పంచ్ల ఎలక్షన్లలో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో అని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రజలకు బాగా అవగాహన ఉంది, బాగా అవేర్నెస్ ఉంది, ఖచ్చితంగా నిలదీస్తారు. ఎందుకంటే రుణమాఫీ అన్నారు, ప్రతి ఊరికి పోతే సగం కాలే. రైతు బంధు అన్నారు, ఇప్పటికి రెండు సార్లు ఎగరగొట్టేసిండ్రు. రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు, అది కూడా పదిహేను వేలు ఇస్తామన్నారు, పన్నెండు వేలకు వచ్చున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు ఇవన్నీ వేస్తున్నామంటే కూడా రేపు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లో రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన తప్పిస్తే నిజంగా మీకు ప్రజల ప్రజలకి ఇవ్వాలనే ఆలోచన లేదనేది వాస్తవం. నాకు ఒక్కటి గుర్తుకొస్తా ఉంది, నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన టైంలో జన్మభూమి కార్యక్రమాలు ఉండేది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ మీటింగ్ దగ్గరికి వెళ్ళగానే, టెంట్ దగ్గరికి వెళ్ళగానే ముందు పోలీసు వాళ్ళు ఉంటుంది, పోలీసు వాళ్ళ తర్వాత అధికారులు ఉంటుంది, తర్వాత అది ఎవరేం మాట్లాడినా పోలీసు అడ్డుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ వాటినే తలపిస్తున్నాయి. ఎక్కడ ఏ మీటింగ్ లో జరిగినా ఫస్ట్ పోలీసు వాళ్ళు చాపుతా ఉన్నారు. అడగడానికి కూడా స్వతంత్రం లేకుండా నిర్బంధాల మధ్యలో పాలన సర్వే నడుస్తుంది అనేది వాస్తవం. ఇప్పటికైనా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తీసుకున్న సర్వే ప్రకారం ప్రతి ఒక్కరికి ఒక మాట చెప్తున్నారు మంత్రి గారు, ఎవరు అడిగితే వాళ్ళకి ఇల్లు ఇస్తాం, ఎవరు అడిగితే వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తాం. ఇంకొక ఎమ్మెల్యే మాట్లాడతారు, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే, మా మంత్రి చెప్పింది మాకు ఎమ్మెల్యే ఏది టిక్కు పెడితేనే అది వస్తుందంట, మేము పెడితేనే వస్తుంది, లేకపోతే రాదని బెదిరిస్తున్నారు. ఇవన్నీ కింద చూస్తా ఉన్నాం. రాజకీయాలు పక్కన పెట్టి అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వండి, అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వండి, అర్హత ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వండి. మీరన్న ఇందిర మీరన్న మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు కూడా మా అక్క చెల్లెలకి ఇవ్వమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.